Andhra Pradesh రాష్ట్రంలోని 26 జిల్లాల్లో ఉన్న పాస్టర్స్ అందరూ ఐక్యమత్యంతో ఉన్నారని, ఈ నేపథ్యంలోనే దేశంలోని 28 రాష్ట్రాల పరిధిలో పాస్టర్లంతా కలిసి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్గా ఏర్పడినట్లు రెవరెండ్ పాస్టర్ JeevanKumar తెలిపారు. ఏలూరు నగరంలో ఈరోజు ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పాస్టర్స్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పలువురు రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లతో పాటు మాజీ హోం మినిస్టర్ TanetiVanitha పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో JeevanKumar మాట్లాడుతూ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులుగా రెవరెండ్ పాస్టర్ ఇమాన్యుయల్ ఉన్నారని, అదేవిధంగా జాతీయ సెక్రటరీగా JeevanKumar ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు మాట్లాడుతూ AIPF ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. అయితే కొన్ని చోట్ల క్రిస్టియన్ మీద దాడులు జరుగుతుండడం హేయమైన చర్యగా అభివర్ణించారు. ఇటువంటి దురాగతాలను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆత్మశాంతి చేకూరాలని కోరుతూ ఒక నిమిషం పాటు మౌనం పాటించాలని, దేశంలో శాంతి సౌభాగ్యాలు నెలకొల్పేందుకు కృషి చేస్తున్నారని, మరి దేశవ్యాప్తంగా ఉన్న AIPF ఆధ్వర్యంలో పాస్టర్లంతా దేశంలో ఎక్కడ ఏ విధమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవించినట్లయితే వెంటనే తమ వంతు సేవలు అందిస్తూ దేశం సుభిక్షంగా ఉండేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పాస్టర్లు జాతీయ జెండాలు ప్రదర్శిస్తూ మనమంతా ఒకటని చాటి చెప్పారు.
ఈరోజు ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనేది ఆవిర్భవించడం అనేది ఒక చాలా శుభ పరిణామం అని అనుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ కొంచెం గ్రాడ్యుయేట్ అయ్యి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్గా మారడం అనేది సంతోషించదగ్గ పరిణామం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో ఉన్న పరిస్థితుల ప్రకారం ఈ యూనిటీ అమాంగ్ క్రిస్టియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూగా మారింది. ఎందువల్లంటే ఇప్పుడే మన అడిషనల్ డీజీపీ గారు చెప్పినట్టు దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి, నార్త్ ఇండియాలో ఉన్నాయి. ఇంకా మా దాకా రాలేదని మేము అనుకుంటున్నాం, కానీ మా దాకా వచ్చే పరిస్థితి ఇవాళ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులందరూ కూడా ఇవాళ మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనే దానికి గొడుగు కిందకి రావాల్సిన అవసరం ఉంది. అలాగే వారితో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. సిఆర్ఐఐ కానీ, ఎన్ఎఫ్డిసి కానీ వీరందరూ AIPF వారు చేపట్టే ప్రతి కార్యక్రమానికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు. అలాగే క్రిస్టియన్స్కి ఒక అభయహస్తంలాగా మీరు పనిచేయాలని చెప్పి అందరికీ ప్రేమని పంచాలి అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. ద్వేషాన్ని కాదు, ప్రేమని పంచండి అని చెప్పి సందేశాన్ని ఇస్తూ ముందుకెళ్తున్నాం. కాబట్టి మాకు అందరి సపోర్ట్ కూడా కావాలని చెప్పి, ముఖ్యంగా మీడియా సపోర్ట్ మాకు కావాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ మరి శుభ సందర్భంగా వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఇన్వైట్ చేసిన ఈ యొక్క AIPF నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Jeevan Kumar గారికి, మా కృతజ్ఞతలు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి ఆర్గనైజేషన్స్ స్థాపించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే భారతదేశంలో అన్ని చోట్ల, అంటే కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో చూసినట్లయితే అనేక రాష్ట్రాల్లో కంప్లీట్గా లాలెస్నెస్ ఎక్కువైంది. రూల్ ఆఫ్ లా అనేది లేదు. చట్టపరంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాల ఫండమెంటల్ రైట్స్ని ఈ తుంగలో తొక్కేయడం జరుగుతూ ఉంది. గుజరాత్ మోడల్ అని చెప్పేసి ప్రభుత్వానికి వచ్చినటువంటి వాళ్ళు ఆ గుజరాత్లో ఉన్నటువంటి లాలెస్నెస్ని, అక్కడ ఉన్న మాబోక్రసీని పూర్తిగా ఇండియా మొత్తం వ్యాపింపజేస్తూ ఉన్నారు. అది ఈ రోజుల్లో ప్రతి చోట కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చర్చిల మీద అటాక్ చేయటం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు గాస్పెల్ మీటింగ్కి వెళ్ళిన వాళ్ళ మీద కొట్టటం, తిట్టటం, చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళు చట్టాన్ని అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళు. అలాగే చట్టాన్ని అమలు పరచాల్సినటువంటి వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, ప్రశాసన గవర్నమెంట్ కానివ్వండి, వీళ్ళంతాకే కేవలం చూస్తూ ఉండిపోతూ ఉన్నారు. వాళ్ళు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవట్లేదు. అంటే కంప్లీట్ లాలెస్నెస్ వచ్చింది. డెమోక్రసీ అనేది మాబోక్రసీలోకి క్రమక్రమంగా మార్చబడింది. ఇలాంటి పరిస్థితుల్లో మనకున్నటువంటి ఫండమెంటల్ రైట్స్ కోసం, హ్యూమన్ రైట్స్ కోసం పోరాడాల్సిన అవసరం ప్రతి క్రైస్తవునికి ఉంది. దీనికోసమే మేము కూడా CRII, civil rights initiative international అనే సంస్థను స్థాపించడం జరిగింది. ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్కి ఎప్పుడు కూడా CRII తన మద్దతును ప్రకటిస్తుంది. వాళ్ళు, మేము, అలాగే NFDC వాళ్ళు కలిసి, అందరము కలిసి ఈ యొక్క ఈ ReligiousFreedom కోసం పోరాటం చేస్తామని చెప్పేసి పత్రికాముఖి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ
ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ తరఫున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనేటువంటిది క్రైస్తవుల్ని, సంఘాలని, క్రైస్తవ నాయకుల్ని ఐక్యపరచడానికి, అదే రీతిగా మా సంఘాలు స్థిరపరచబడటానికి, జరుగుతున్నటువంటి దాడుల నుండి రక్షించడానికి, ప్రభుత్వానికి, ఈ యొక్క సంఘాలకి, క్రైస్తవ సంఘాలకి మధ్యవర్తులుగా ఉండి కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి సహాయాన్ని అందించడానికి మేము ఎల్లవేళలా ముందుకుంటాం, ఎల్లవేళ కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాను. అంతేకాక.
నమస్కారములు. గత 3.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ పాస్టర్ల యొక్క యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క సంక్షేమం కొరకు పనిచేయటానికి మేమందరము కూడా పూనుకోవటం జరిగింది. గడిచిన 3.5 సంవత్సరాల కాలంలో పాస్టర్స్ హానరేరియం, పాస్టర్స్ గౌరవవేతనం జీవో నెంబర్ 34 అమల్లోకి తీసుకురావటానికి గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ క్రియాశీలక పాత్ర పోషిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం.
దరిమిలా ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం వారు కూడా పాస్టర్ గౌరవేతనం ఇచ్చేటువంటి విషయంలో గైడ్లైన్ కోరగా మేము అందించడం జరిగింది. ఎంత మాత్రమే కాదు, క్రైస్తవ సంఘాల మీద, క్రైస్తవ సంఘ కాపరుల మీద మతోన్మాదులైనటువంటి వారు దాడులు చేస్తూ మత సామరస్యను దెబ్బతీసే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అసాంఘిక కార్యక్రమాలను మేము ఎదుర్కోవటానికి సంఘటితమయ్యాం. ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాల్లోనూ 679 మండలాలకు గాను సుమారు 600 మండలాల్లో పాస్టర్లు అయినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ కింద పనిచేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ 28 రాష్ట్రాలకు వ్యాప్తి చెందించటానికి ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్గా రూపాంతరం చెందిందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ AIPF కు, ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్కు నేషనల్ ప్రెసిడెంట్గా బిషప్ రెవరెండ్ డాక్టర్ రెబ్బా ఎమాన్యుయల్ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీగా రెవరెండ్ డాక్టర్ JeevanKumar అని నేను, అటు రీతిగానే నేషనల్ ట్రెజరర్గా రెవరెండ్ ఎన్ఐ సాల్మన్ గారు మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖమైనటువంటి క్రైస్తవ నాయకులైనటువంటి వారు ఈ యొక్క బాధ్యతలు నిర్వహించటానికి వారు ముందుకు రావటం చాలా సంతోషదాయకమైన విషయం. ఈ సమయంలో భారతదేశం అన్నంతటా జరుగుతున్నటువంటి మత స్వేచ్ఛను హరింప చేస్తూ మతాల మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి వారికి మేము ప్రత్యేకమైనటువంటి విధానం సందేశం తెలియజేస్తున్నాం. ప్రతి మతములో కూడా ప్రేమను గురించి, సహాయం చేసే గుణాన్ని గురించి మాత్రమే బోధించేటువంటి విధానము వైఖరి కనపడుతుంది. కానీ కేవలము మతం పేరుతో భయంకరమైనటువంటి సమస్యలు సృష్టిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈ సమయంలో బైబిల్ బోధిస్తున్నటువంటి ప్రేమను గూర్చి, బైబిల్